చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్లను ప్రధానమంత్రి మోడీ నమ్మే పరిస్థితుల్లో లేరని నమ్మకం లేకనే సూపర్ సిక్స్ కారపత్రంపై సంతకం చేయలేదని కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా తోటపల్లి గూడూరులో సోమవారం ఆయన పర్యటించారు మండల వైసీపీ నాయకులు మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదల శ్రేయస్సు కొరకు ఏర్పాటు చేసిన ప్రభుత్వ వైద్య కళాశాలలను చంద్రబాబు ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడంపై కాకాణి నిప్పులు చెరిగారు కరోనా కష్టకాలంలో కనీసం బ్లేడు దొరక్క ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదని ఆయన పేర్కొన్నారు కోటి సంతకాలు సేకరించి గవర్నర్ కి అందజేసి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజా వ్యతిరేకతను తెలియజేస్తామన్నారు ఈ కార్యక్రమంలో విజయ డైరీ మాజీ చైర్మన్ చిల్లకూరు సుధీర్ రెడ్డి మండల అధ్యక్షుడు ఉప్పల శంకరయ్య గౌడ్ ఇతర వైసీపీ నాయకులు పాల్గొన్నారు

ప్రజలకి వైద్యం విద్య అత్యంత అని గుర్తించి అందుకు తగిన విధంగా వారికి శ్రీకారం చుట్టి అందులో భాగంగా తోటపల్లి గూడూరు మండల కేంద్రంలో లాంఛనంగా ఈ కోటి సుత్కాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడికి విచ్చేసినటువంటి కళాశాల ప్రవేటీకరణ నిరసిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అందులో భాగంగా తోటపల్లి గుడూరు మండల కేంద్రంలో లాంఛనంగా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడికి వచ్చేసినటువంటి స్థానిక ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాత్రికే మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు కోవిడ్ లాంటి వ్యాధులు సోకినప్పుడు వందల వేల కోట్ల ఉన్నటువంటి కుటుంబాలు పోటీ కూడా ఒక బెడ్ ఇప్పుడు అని చెప్పి చెప్పి ప్రాణాల కోసం ఆధారపడి సందర్భాలు ఆంధ్ర రాష్ట్రంలో జరిగాయి కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మేము ఎక్కడా కూడా వైద్య సేవలు అందించగలం అభివృద్ధి సంఖ్యలో మాత్రమే మేము వైద్య సేవలు అందిస్తామని చెప్పి చెప్పి ఆ రోజు ఉన్నటువంటి వైద్యులు ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యులు చెప్పారు ఏ జిల్లాలో అయితే ప్రభుత్వ మెడికల్ కళాశాల లేదో ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కళాశాల ఉండాలనేటువంటి ఆలోచనతో పదిహేడు మెడికల్ కళాశాలల్ని జగన్మోహన్ రెడ్డి గారు మంజూరు చేయించడం జరిగింది దాదాపుగా ఏడు మెడికల్ కళాశాలలు గ్రూప్ అయ్యాయి ఐదు మెడికల్ కళాశాలలు అడ్మిషన్లు అయ్యాయి పది మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి అభివృద్ధి వివిధ దశల్లో పురోగతిలో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు ఉన్నటువంటి ఏదైతే కాలేజీలు ఉన్నాయో వాటిలో పది కాలేజీలు నేను ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు కొనుక్కోవడం జరిగింది ప్రైవేటీకరణ అంటే ఈరోజు మనం అందరం గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే ప్రభుత్వం అనే పాపం మధ్యకారు గుర్తున్న సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని చెప్పాడు మన ఇళ్లలో దానికి సంబంధించినటువంటి పాంప్లెట్లు ఉన్నాయా లేదు కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ ఇళ్లలో మాత్రం కాంప్లెట్లు ఉంటాయి దానిలో ఇద్దరు కలిసి ప్రతిజ్ఞ చేసి సంతకాలు పెట్టారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరు నమ్మి మోడీ మాత్రం సంతకం పెట్టలేదు వీరిద్దరు దొంగలు మిమ్మల్ని నమ్మి నేను సంతకం పెట్టినా మోడీ సంతకం పెట్టాను పెట్టి కాలు ఇచ్చారు ఆ కాగితాలు మీరు ఒకసారి తెలిసినటువంటి వారి దగ్గర దగ్గర చూడండి దాని గురించి ఏమి రాశారంటే జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచే ఈ కార్యక్రమాలు ప్రారంభం అవుతాయన్నారు కొన్ని దగ్గర పాపం ఇంటికి వెళ్ళడం ఆ ఎంతమంది పిల్లలు ఇద్దరయ్యా వెళ్ళా ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు నెలకు పదిహేను వందలెక్కడ సంవత్సరానికి పద్దెనిమిది వేలు యాభై నాలుగు వేలు రైతు ఉన్నడా వ్యవసాయం ఉందా భూమి ఉందా ఉంది అయితే ఇరవై వేలు ఎవరిని లెక్కేసుకూడి సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుంది ఐదు సంవత్సరాలు ఇంత ఆదాయం వస్తుంది అని చెప్పి చెప్పి దానికి లెక్కలు పెట్టారు చంద్రబాబు నాయుడుగానే జూన్ రెండు వేల ఇరవై నాలుగు అంటే తొలి సంవత్సరం రోజు ఒక్క కార్యక్రమాన్ని కూడా నెరవేర్చినటువంటి వాళ్ళు ఆ తర్వాత కొద్దిగా పెద్ద గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పి చెప్పి గ్యాస్ ఈ రోజు తల్లి బాధనం ఇస్తానని చెప్పి తల్లి బాధనానికి సంబంధించి పెద్ద పెద్దగా పర్యాయం మీరు ఇస్తానని చెప్పి పదమూడు వేలు అన్న తర్వాత ఆ పదమూడు వేల ఏమండి అంటే వాళ్ళలో దాదాపుగా నలభై వేల మంది పిల్లల్ని ఎత్తేసి ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా ఆరాపరాగా ఇచ్చి ఇప్పుడు వాళ్ళ తీసుకొని తీసుకునే సెక్రటేరియట్ జుట్టు పరిస్థితి నలభై వేల రూపాయలు ఏదైతే ఉందో ఒక్కొక్కరికి ఇవ్వాల్సినటువంటి రెండు సంవత్సరాలకు సంబంధించినటువంటి అన్నదాత భవ అన్నాడు ఐదు వేల రూపాయలు చేతులు ఉచిత బస్సు అన్నాడు బస్సులు మాత్రం పెంచడం లేదు పాపం ఆడవాళ్ళు ఒప్పుకుంటున్నారు మగవాళ్ళు ఆ బస్సును చూసి మారిపోతున్నారు ఎక్కువ మనల్ని ఎక్కడ కొట్టున్నారు ఆడవాళ్ళు అని చెప్పి బస్సుల సంఖ్య పెంచకుండా ఫ్రీ అని చెప్పి ఈరోజు ఆ బస్సుని గాయకు వదిలేసారు పదిహేను వందలు ఒక్కొక్కరికి పాప రామానాయుడు అయితే ఎంత పాపులర్ అయిపోయినాడో నీకు పద్దెనిమిది వేలో నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు చూస్తే ఒక్క రూపాయలు కూడా ఇవ్వకుండా ఐకొటేషన్ నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇస్తానన్న నిరుద్యోగపృతి ఒక్క రూపాయలు కూడా నిరుద్యోగులు ఇచ్చినటువంటి దాఖలా లేవు కాబట్టి అన్ని ఎక్కువ ఒక ఎత్తే అయితే మనకు సంబంధించినటువంటి మన ఆస్తిగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తిగా ప్రజల ఆస్తి అనేటువంటిది ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి మనకు పెట్టినటువంటి పనులతో చంద్రబాబు నాయుడు జోపిలో నుంచో లేకుండా మరొకరు తీసుకెట్ కాదు మన ప్రజలతో కట్టినటువంటి మన ప్రభుత్వ ఆస్తుల్ని ఈ రోజు నేను ప్రైవేట్ పరం చేస్తామంటే ఎవరైనా పేద నేను వైద్యం అందించుకోవాలి లేకపోతే వైద్యం చదవాలనుకునేటువంటి వారికి అవకాశం లేకుండా పోయి విధంగా ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చూసుకోవాలంటే ప్రతి దానికి అనుబంధంగా ప్రతి కాలేజీకి అనుబంధంగా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది దానికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చేటువంటి అవకాశాన్ని కోల్పోయాం దానివల్ల రోజు వైద్యం అందలేకపోతే విద్య లేదు వైద్యం లేదు చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందించేటువంటి పరిస్థితి లేదు కాబట్టి అటువంటి నేపథ్యంలో రాజ్యాంగ వెళ్ళినటువంటి గవర్నర్ దగ్గరికి వెళ్లి మీరే నిర్ణయం తీసుకుని ఈ రోజు వీటిని నిరోధించండి కాబట్టి మీరు జోక్యం చేసుకోండి అని కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి నియోజకవర్గం నుంచి యాభై వేల నుంచి ఈ కార్యక్రమం సంబంధించినటువంటి అప్లికేషన్లు తీసుకువెళ్లి సంతకాలు సేకరించి ఈ ప్రభుత్వానికి అందించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గవర్నర్ గారిని కలిసి ఈ కోటి సంతకాల సేకరించినటువంటి వాటిని కూడా ఆయన అందజేయడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ అందులో భాగంగా కార్యక్రమంలో ప్రతి గ్రామంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో వీరందరూ భాగస్వాములై ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని దేప్రదం చేయాల్సిందో కోరుకుంటూ